జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధువులారా, అడియేన్ దీపారాణి శ్రీ రామానుజదాసి. ఈరోజు 23వ పాశురం చదువుకుందాం. ఆండాల్ తిరువడిగలై శరణం. மாரிமலை முழஞ்சில் மன்னி கிடந்துறங்கும் சீரிய சிங்கமறிவித்து தீவிழித்து வேரிமயிர் பொங்க வெப்பாடும் பேருந்துதறி மூரி நிமிர்ந்து முழங்கிப் புறப்பட்டு போதுருமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் வின்றிக்னனே போந்தருளி கோப்புடையா சீரிய சிங்காசனத்திருந்து யாம் வந்த காரியமாராயந்தருளேலோரெம்பாவாய். ఆండాల్ తిరువడిగలే శరణం. ఈ పాశురం యొక్క భావం. ఈ పాశురంలో చాలా కాలము ఆండాల్ని వేచి ఉంచిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ తన కోరిక ఏమిటని అడుగుతారు. దానికి బదులుగా గోపికలతో కూడిన గోదాదేవి తన మనోభిష్టాన్ని ఇలా తెలియజేస్తుంది. వర్షాకాలంలో చలనము లేకుండా పర్వత గుహలో ముడుచుకొని పరుండి నిందించుచున్న సింహము మేల్కొని తీక్షణమైన తన చూపులతో నలుదిశలా పరికించి చూసినట్టు పరిమళములు గల తన జూలు నిక్కబొడుచునట్లు అటు ఇటు దొర్లి లేచి తన శరీరంను బారుగా సాగదీసి ఒళ్ళు విరుచుకుని ఒక్క పెట్టున గర్జించి గుహ నుంచి రాజీవితో బయటకు వచ్చిన విధంగా, ఓ స్వామి, నీవు నీ భవనం నుండి ఆ సింహరాజ్యములాగా వచ్చి మనోహరంగా అలంకరించబడిన ఈ దివ్య సింహాసనమును అలంకరించవలే. అటుపై మేము వచ్చిన కార్యము ఎరుగవలే, మా అభిష్టాన్ని అనుగ్రహించవలే అని స్వామిని గోపికలతో కూడిన ఆండాల్ తల్లి తమ మనోభీష్టాన్ని తెలియజేస్తుంది.